నూతన మున్సిపాలిటీగా ఏర్పడినటువంటి స్టేషన్ ఘనపూర్ మున్సిపాలిటీ మొదటిసారిగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవానికి వేడుకలకు ఇచ్చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర గౌరవ శాసనసభ్యులు మన కడియం శ్రీహరి గారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే పుర ప్ర పుర ప్రముఖులకు, పుర పెద్దలకు మరియు చిన్నలకు, మరి నాతోటి ఉన్నటువంటి ఆఫీస్ సిబ్బందికి, మెప్మా సిబ్బందికి, అలాగే ఈ యొక్క మున్సిపాలిటీకి కావాల్సినటువంటి కనీస మౌలిక వసతులు ఇవ్వటంలో మా వంతుగా తోడ్పాటుని అందిస్తున్నటువంటి నా యొక్క శానిటేషన్ సిబ్బందికి, వాటర్ సప్లై సిబ్బందికి మరియు ఎలక్ట్రీషియన్ సిబ్బందికి, అలాగే మా యొక్క మున్సిపాలిటీ అభివృద్ధిలో తోడ్పాటును అందించేటువంటి మన మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క మన యొక్క మున్సిపాలిటీ ఆవిర్భావం పొందిన రోజు జనవరి ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అంటే ఆరు నెలల పద్దెనిమిది రోజుల కాలం ఈ రోజు నాటికి. అయితే ఈ యొక్క మున్సిపాలిటీ అభివృద్ధిలో మున్సిపాలిటీ అంటే ప్రతి ఒక్కరిలో ఒక చెత్త అనే ఒక భావన ఉండేది. అట్లాంటి చెత్తకు తొలగించి ప్రజల్లో ఉన్నటువంటి ఆ యొక్క దురాలోచనలను తొలగించడంలో మనకు కావలసినటువంటి మౌలిక వసతులు కల్పించాలని చెప్పి మాకు ఎన్నో పలుమార్లు మా యొక్క మన గౌరవ శాసనసభ్యులు మన కడియం సార్ గారు మాకు ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క నేను ఈ యొక్క స్వతంత్ర వేడుకల్లో ప్రజాసేవే ప్రజాసేవే మన అధికారం కాదు, ప్రజాసేవే లక్ష్యంగా భావించినటువంటి లోతైనటువంటి స్థానిక సంస్థల పట్ల అవగాహన కలిగినటువంటి, అలాగే కాలానికి అనుకూలంగా ఈ యొక్క ప్రణాళికలు రూపొందించడంలో విజన్ కలిగినటువంటి మన ప్రియతమ నాయకులు మన కడియం శ్రీహరి సార్. అయితే ఈ యొక్క మున్సిపాలిటీకి ఏ రకమైనటువంటి అభివృద్ధి పనులు చేపట్టాలో అన్నీ తెలిసిన మహనీయులు మన కడియం సార్ సార్. అందుకే మన యొక్క మున్సిపాలిటీ అభివృద్ధికి యాభై ఐదు కోట్ల ఫండ్ తీసుకొచ్చి వార్డు వైజ్గా ఎక్కడెక్కడ ఏ రకమైనటువంటి సీసీ రోడ్లు, డ్రైన్లు, అలాగే వాటర్ వాటర్ ట్యాంకర్స్ అవసరం అని చెప్పి, అలాగే కొత్త మున్సిపాలిటీ అభివృద్ధి కొత్త మున్సిపల్ ఆఫీస్కి కానీ, టౌన్ ప్లా టౌన్ హాల్కి కానీ, అలాగే మూడు మన యొక్క శివునిపల్లి అండ్ మన గన్పూర్, అలాగే మన యొక్క చాగల్ ప్రాంతాలకి వైకుంఠ ధామాలు ఏర్పాటు చేయడం కానీ, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల కొరకు ఎంతో తోడ్పాటును అందించినటువంటి మన ప్రియతమ నాయకులు మన కడియం శ్రీహరి సార్.
అమ్మా ఇటే ఉండమ్మా, ఇటే ఉండు.